నేరస్తుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్న జిల్లా పోలీసు యంత్రాంగం. అది ఏ నేరమైనా, నేరస్తులు ఎంతటి వారైనా వారిని వేటాడి వెంటాడి నేరం జరిగిన అతి కొద్ది రోజుల్లో చట్టం ముందు దోషులుగా నిలబెడుతున్న ఏలూరు జిల్లా పోలీసులు. నేరం చేయాలంటేనే ప్యాంట్లు తడుపుకునే పరిస్థితికి తీసుకొచ్చి కేటుగాళ్లకు మేమేరా పోలీస్ అంటూ నిలబడుతున్న ఏపీ పోలీస్. ఏలూరు జిల్లాలో గేదెల హత్య కేసులో ఎట్టకేలకు నేరస్తులను అరెస్టు చేశారు. 5 నెలల తర్వాత పోలీసులు చేసిన కీలక దర్యాప్తులో రంగారావును అదుపులోకి తీసుకున్నారు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం మఠంగూడెం గ్రామంలో గత జూన్ 26 అర్ధరాత్రి పల్లెను వణికించిన ఘోర ఘటనగా నిలిచిన 3 పాడి గేదెలను దారుణంగా హతమార్చిన కేసు అప్పట్లో భారీ సంచలనంగా మారింది. తొర్లపాటి రవికి చెందిన ఆ గేదెలను క్రూరంగా హత్య చేసిన దుండగుడు 5 నెలలుగా పోలీసులు కన్ను కప్పి తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. పోలీసులు ప్రత్యేక దర్యాప్తు చేసి ఆ నిందితుడిని ఎట్టకేలకు పట్టుకున్నారు. అరెస్ట్ అయిన వ్యక్తి దాస రంగారావు 43ను అత్యంత చాకచక్యంగా వలపన్ని టెక్నికల్ ట్రాకింగ్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఆధారాలు సేకరించి అతన్ని అధికారులు అదుపులోకి తీసుకున్న సందర్భంగా మీడియాకు వివరాలు వెల్లడించారు.
మట్టంగూడెం పంచాయతీ సుందరరావుపేటలో ఈ సంవత్సరం జూన్ 26వ తారీఖున తొర్లపాటి రవి అనే అతని యొక్క గేదెల మకాంలో అతని యొక్క 3 గేదెలను అర్ధరాత్రి టైంలో గుర్తు తెలియని వ్యక్తి అత్యంత దారుణంగా చంపడం జరిగింది. దాని మీద తొర్లపాటి రవి ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు ప్రతాప్ శివ కిషోర్ గారు మరియు జంగారెడ్డిగూడెం ఏఎస్పీ మేడం సుస్మిత గారు యొక్క ఆదేశాల మేరకు ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఈ కేసులో ముద్దాయి అయిన దాసరి రంగారావు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ఈ కేసులో ముద్దాయిగా గుర్తించి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఈ నేరం చేయడానికి గల కారణం వాళ్ళ అత్తగారు ఊరు, అతని ఏలూరు, అతని అత్తగారు ఊరేమో సుందర్రావుపేట. ఇతని వేధింపులు భరించలేక భార్య పుట్టింటికి వచ్చేస్తే వాళ్ళ భార్య యొక్క అక్క అయిన అక్కగారు ఈవిడిని బాగోగులు చూసుకుంటుంది, ఈవిడిని ఆసరాగా ఉంటుందని చెప్పి ఆవిడ యొక్క గేదెల్ని చంపేస్తే వాళ్ళకి ఆర్థికంగా ఆసరా కోల్పోయి ఈవిని మళ్ళీ వెనక్కి పంపించేస్తారు. వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేద్దామన్న ఉద్దేశంతో ఇతను ఆ గేదెల్ని చంపడం జరిగింది. ఈ కేసులో దర్మాజిగూడెం ఎస్ఐ గారు మరి ఆయన సిబ్బంది చక్కగా పనిచేసి సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో అతన్ని పట్టుకోవడం జరిగింది.
సార్ దాదాపు.